నాకు తెలిసి ఆయన ఓటమెరుగని నాయకుడు.
హ్మ్.
ఆయన జీవితంలో ఎప్పుడు కూడా ఏ పని చేసినా ఓటమి లేదు, చిన్నప్పటి నుంచి కూడా.
ఓకే. హ్మ్.
అటువంటి క్యారెక్టరు నాకు తెలిసి రెండు వేల ఆరు ఏడు తర్వాత రాము రెండు వేల ఆరు తర్వాత రాము స్టార్ట్ అయ్యిండు, ఎంటర్ అయ్యిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాము ఎంటర్ అయిన తర్వాత సరే అప్పటికే కవిత వచ్చింది, రెండు వేల మూడులోనే మ్యారేజ్ అయినా ఆమె పెద్దగా జోక్యం చేసుకోపోయింది.
హ్మ్.
తర్వాత తర్వాత ఏదో బతుకమ్మ అని ఇంకోటి అని ఏదో వచ్చింది, కానీ పెద్దగా పార్టీ నిర్మాణం, పార్టీ వ్యవహారాలు జోక్యం చేసుకోపోయేది.
యాక్టివ్ యాక్టివ్ లేరు అప్పటికి. హ్మ్. Yes sir. ఓకే.
రాము ఎప్పుడైతే వచ్చిన తర్వాత రెండు వేల ఆరు తర్వాత కొద్ది కొద్దిగా అప్పుడే జోక్యం చేసుకోవడం, ఇక కొంత నిర్ణయాల్లో భాగస్వాములు కావడం, ఇట్లా అయినప్పటి నుంచి అప్పుడే అప్పుడే మా అందరికీ అనిపించింది ఏదో జరగబోతుంది, కేసీయార్ యొక్క స్వభావరీత్యా తీసుకునే ఆలో నిర్ణయాలు కానీ లేకపోతే ఆయన ఆలోచన కానీ ఏదో ఒకటో డివియేట్ అయ్యే.
హ్మ్. హ్మ్. మొదట్లో ఆయన ఒక స్లోగన్ అన్నారు కదా సార్, మీ అభి మేమిద్దరమే ఉన్నాము, మా పిల్లలు కూడా ఇక్కడికి రారు అన్నట్టుగా అన్నారట కదా సార్.
అవును, ఓ వందల సార్లు అన్నాడు,
అన్నారట కదా, చివరికి ఫ్యామిలీ వాళ్ళే ఎంటర్ అయ్యారు.
వందల సార్లు అన్నాడు, ఒక్కసారి కాదు.
ఆ, ఆ సార్.
నాకు ఎవడున్నాడు, పిడికడు చాలు మాకు, పిడికడు వండుకొని తింటాం, లేదా మీరు పెడితే తింటాం, నేను ఇక్కడనే పుట్టినా ఇక్కడనే చస్తా, ఇక్కడనే బొంద పెడతారు, అట్లా ఇట్లా అని చాలా మాట్లాడిండు.
ఆ, అవును. <chuckles>
ఎవరు రారు, వాడు వాళ్ళు అక్కడ పోయిండ్రు, అన్నే సెటిల్ అయ్యిండ్రు, అన్నే ఉన్నారు అని అని మీరు అన్నట్టు ఆ మియా బీబీ కూడా బాగా ప్రజల్లో ప్రజల్లో బాగా అది పాపులర్ అయింది.
హ్మ్. అది బాగా పాపులర్ పాపులర్ సార్. అవును సార్.
ప్రజలు కూడా దాన్ని గొప్పగా స్వీకరించారు.
హ్మ్.
అంటే ప్రజలు ఎప్పుడు కూడా నిస్వార్థ సేవని గ్రహ బాగా గ్లోరిఫై చేస్తారు, బాగా గ్లోరిఫై చేస్తారు.
అవును, ఆద ఆదరిస్తారు అండ్ సార్. హ్మ్.
అందులో మన ఈ వెనుకబడిన దేశాల్లో వెనుకబడిన సమాజ ఆలోచనలు, స్వభావం ఇంకా ఎక్కువగా అరే ఇంతనా ఇట్లనా ఇంత త్యాగం చేస్తుండా, అరే ఇక్కడ ఎందుకు ఆయన రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడు నాడు మేము ప్రాక్టికల్గా మేము ఉండి చూసినాం కదా, అక్కడ ఆయన మూడు పదవులకు రాజీనామా చేసిండు.
అవును. అవును సార్. హ్మ్. సార్.
ఒకటి డిప్యూటీ స్పీకర్ పదవికి, రెండు ఎమ్మెల్యే పదవికి, మూడు ఇంత సుదీర్ఘకాలం పార్టీలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి అనేక హోదాలు అనుభవించిన దానికి రాజీనామా చేసాడు.
హ్మ్. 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 హ్మ్.
ఈ మూడు ప్రజల్లో ఎంత గొప్పగా చర్చ జరిగినాయి అంటే, అబ్బా తెలంగాణ కోసం త్యాగం చేసే మొగోడు ఒకడు తెచ్చిండ్రా,
హ్మ్. హ్మ్.
అందరు పదవులు అంట పోతుంటే పదవిని వదులుకొని తెలంగాణ కోసం వచ్చిండ్రా, డిప్యూటీ స్పీకర్, మాజీ మంత్రి
వచ్చాడు రావడం. హ్మ్. అవును.
అనేది ఇట్లా
ఒక ఇంపాక్ట్
దానివల్ల చాలా పాజిటివ్ ఒపీనియన్ బిల్డప్ అయింది సమాజం తెలు తెలంగాణలో.
సార్. హ్మ్.
అంటే అప్పటికి ఆంధ్ర వాళ్ళు, ఆంధ్ర పెట్టుబడిదారులు, ఆంధ్ర భూస్వాములు, తెలంగాణ వ్యతిరేకులు, ఆంధ్ర వాళ్ళు అంటే ఆంధ్ర ప్రజలు కాదు, వాళ్ళు చేసిన ప్రచారం ఏంటంటే ఏ తెలంగాణ వాళ్ళు అంతే ఉత్తానే అమ్ముడుపోతారు, ఇదవుతారు.
హ్మ్. పెట్టుబడి. హ్మ్.
ఎందుకంటే అరవై డెబ్బై ఒకటి చూసిండు కదా చెన్నారెడ్డి కాలంలో, ఏ వీడేం కుక్క బొక్కేసినట్టు ఏదైనా వేస్తే చాలు, పదవి ఇస్తే చాలు వీళ్ళు వెళ్ళిపోతారు, తెలంగాణ లేదు తెలంగాణ లేదని మాట్లాడేది.
అవును. అవును. అవును.
ఇక్కడనేమో పదవిని మేము వాస్తవంగా నేను కేసీఆర్ని తీసుకురావాలి, కేసీఆర్ దీనికి సూటబుల్ అని అనుకోవడంలో కూడా నా ప్రధాన ఉద్దేశం ఇదే.
వదులుకొని వచ్చి సార్.
తెలంగాణ కోసం సరే కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చింది అనుకో, పెద్ద ఇంపార్టెన్స్ రాదు.
రాదు.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ లేదు ఇక్కడ.
అవును.
గవర్నమెంట్లో ఉన్నది ఎవరు?
టీడీపీ.
టీడీపీ. అంటే ఒక ఒక ప్రభుత్వంలో ఉండి డిప్యూటీ స్పీకర్ ర్యాంక్ ఉండి సుదీర్ఘకాలం ఎమ్మెల్యే ఉండి తర్వాత ఆ పార్టీలో అనేక ముఖ్య పదవులు పోషించిన వ్యక్తి
సార్. చాలా పదవులు రిజైన్ చేసి వచ్చారండి.
రావడం అంటే అది ప్రజల్లో మామూలుగా చర్చ జరగదు.
ఎస్.
అట్లా టీడీపీ నుంచి పదవిలో ఉన్నోడైతే బాగుంటుందని నేను చూసి చూసి చాలామంది ఆయన గురించి చాలా విషయాలు చెప్పినప్పటికీ మీరు ఇప్పుడు మనం అనుకునే అన్నీ ఏ ఆయన మొండోడు, ఆయన ఎవడు చెప్పిన అయినాడు, పిచ్చోడు, మూర్ఖుడు, అహంభావి, షాడిస్టు, ఇట్లా అనేకం చెప్పారు నాకు.
Yeah yeah sir.
కానీ సరే ఏది ఏమైనా తెలంగాణకి త్యాగాలతోటి తెలంగాణ ఉద్యమం ప్రారంభమైతేనే ప్రజల్లో మనం గొప్పగా మనం ముందుకు పోగలుగుతాం అనేది నా అభిప్రాయం ఉండే.
ఒక విశ్వాసము, నమ్మకం ఏర్పడుతుంది.
ఎందుకంటే అప్పటికి జరిగిన ప్రచారం, విష ప్రచారం, చెడు ప్రచారం ఉంది కాబట్టి అట్లా ఏదైతే మేము అనుకొని మొదలుపెట్టినామో అది వాస్తవంగా చాలా గొప్పగా అది రిజల్ట్ ఇచ్చింది.
అవునవును.